అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను.
సో ఇంకెక్కడేమో వ్లాగ్ అయితే ఇంకా కంటిన్యూ అవుతుందన్నమాట ఇంకా మార్నింగ్. సో అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకెక్కడైతే వాతావరణం అయితే అస్సలు ఒక మాదిరిగా లేదండి. ఇంకా మబ్బు పడుతుంది, ఎండేస్తుంది, కొంచెం అలా ఇలా చేంజ్ అవుతూ ఉందన్నమాట. ఇంకా ఇప్పుడైతే మార్నింగే ఇంకా బట్టలు అయితే ఉతికేసి ఇంకా ఆరేసాను, మీకైతే చూపిస్తానమాట. సో ఇంకా ఆరేయడం మొత్తం మీకైతే బోర్ కొడుతుంది అనేసి మ్యాక్సిమం నేనైతే ఇంకా చూపించలేదు. సో ఇంక ఇప్పుడైతే చూపిస్తానమాట. ఇంకా వన్ హాఫ్ అన్ అవర్ ముందు అయితే వేసానండి. సో వేసేసి కొంచెం నేను కూడా బ్రష్ చేసి టిఫిన్ చేసి ఫేస్ అది వాష్ చేసుకుని ఇంకా హెయిర్ అది కొంచెం ఆయిల్ పెట్టుకుని ఇంకా పైకి పెట్టేసుకున్నాను. ఇంకా ఇదిగోండి చూడండి, వాతావరణం అయితే ఇంకా ఈ విధంగా అయితే ఉంది. గాలి మాత్రం బాగానే వస్తుంది, బట్టలు కూడా ఇంకా ఆరిపోతాయి అనమాట. ఇంకా గాలికి అయితే ఇంకా అట్లా ఉంది, వాతావరణం చేంజ్ అవుతూ ఉంది కాబట్టేసి. సో తొందరగానే ఇంకా ఇంట్లో పని అది కంప్లీట్ చేసుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు వంట అయితే పెండింగ్లో ఉంది, ఇంక ఇప్పుడు వంట పూర్తి చేసుకుంటాను అనమాట. వంట ఏం చేస్తున్నాను అనేది మీకు అయితే చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే ఇంకా వెజిటేబుల్స్ అయితే తీసుకుని వచ్చాను అనమాట. ఇంకా బెండకాయలు అయితే తీసుకుని వచ్చాను. సో బెండకాయ కర్రీ అయితే చేయబోతున్నాను అనమాట ఇంకా ఈరోజు అయితే. So today is the vlog అనమాట.
అయితే ఇంకా బెండకాయను ఎండు రొయ్యలు కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు బెండకాయలు అయితే కట్ చేసుకుంటాను. సింపుల్గా అయితే చేస్తాను. సో బెండకాయలు అయితే ఇంక ఇప్పుడైతే కట్ చేసుకుంటాను ఫ్రెండ్స్.
సో ఇంకా చాలా ఇంకా బయట వాతావరణం అయితే చాలా డిస్టర్బెన్స్గా ఉందనేసి ఇంకా వాల్యూమ్ తగ్గించి ఇంకా బ్యాక్ వాయిస్ అయితే ఇస్తున్నాను నేనైతే. సో ఒక వీడియో తీయడానికైతే చాలా అంటే చాలా కష్టపడాలన్నమాట. సో దాని వెనకమాల చేసే పనులు అయితే చాలా ఉన్నాయి అన్నమాట. ఒక వీడియో అప్లోడ్ చేయడానికి బోల్డ్ అంత పని అయితే ఉంది. సో నేనేంటి అటు ఇటు చూస్తున్నారనుకుంటున్నారా? అవునండి, నేను కొంచెం బయట అంటే వెహికల్స్ వెళ్తున్నాయి కదా, సో సౌండ్లు కానీ ఇంకా సాంగ్స్ కానీ ఇవన్నీ వినిపిస్తాయి అని కొంచెం అయితే బుర్రలోనే ఉందన్నమాట. అందుకనేసి అస్తమానం ఇంకా బయటకు చూస్తున్నాను. సో ఇంకా వాల్యూమ్ వచ్చిందంటే ఇంకా వీడియో స్టాప్ చేసేద్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే చూడండి, సో ఆ బెండకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను కదా. సో ఇంకా వంట అయితే తొందరగానే కంప్లీట్ అయితే చేసుకుంటాను. సో ఇంకా ఎండు రొయ్యలు బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే నా దగ్గర అయితే అంటే కొద్దిగా ఉన్నాయి, మొన్న వండాను ఒకసారి అయితే వే ఎందులోనే వేసాను. సో కొద్దిగా ఉంటే ఇంకా బెండకాయలో వేసేద్దామనేసి సో ఇంకా అవైతే ఇంకా పక్కన పెట్టాను అనమాట. ఇంకా వాళ్ళు చేసి ఇంకా ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నాను కదా, వీటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇంకా ఇప్పుడు కట్ చేసుకుంటాను. సో వ్లాగ్ వచ్చేసి ఈరోజు బెండకాయ అండ్ రొయ్యలు అనమాట. సో సింపుల్గా ఎట్లా చేస్తున్నానని మీకైతే చూపిస్తాను. సో చాలామంది అయితే మీ అంటే నా లైఫ్ స్టైల్ ఎట్లా ఉందో చూపిస్తున్నాను అనమాట. సో వాళ్ళకి ఎందుకండి అంటే ఒక కామెంట్ అయితే వచ్చిందనమాట, మీ ఇంట్లో మరి ఈ సుత్తు వాగుడు ఈ సుత్తు పనులు చేసుకోరేమో, అలా ఉంటారేమో, లెగ్సిన కాడి నుంచి ఇంకా అట్లాగా ఉంటారేమో, నాకైతే తెలియదు. కానీ ఇది సుత్తు పనులంట, సుత్తు వాగడంట. మరో ఒక అమ్మాయి అయితే కామెంట్ అయితే పెట్టింది, అమ్మాయి అబ్బాయి తెలియదు కానీ నెగిటివ్ కామెంట్ అయితే ఇంకా వచ్చిందనమాట. నేను చేసుకునే వంట సుత్తు వంట అంట, అదే సుత్తు పని అంట, నేను మాట్లాడే మాట ఇంకా సుత్తు సుత్తు మాట అంట. ఇంకా వాళ్ళు ఏం మాట్లాడుకోరేమో, వాళ్ళ బంధువులతో ఏమి ఇలాంటి క్యాజువల్గా మాటలు ఇంట్లో ఎట్లా ఉంటామో అలాంటి మాటలు మాట్లాడుకోరేమో, అలాంటి వంటలు చేసుకోరేమో, మరి ఏం తింటున్నారో, మరి ఈ సుత్తు అయితే మరి ఏం తింటున్నారు, గడ్డి తింటున్నారేమో వాళ్ళైతే, నాకైతే తెలియదు. కానీ సో మన లైఫ్ స్టైల్ నేను చూపిస్తే వాళ్ళకైనా వాళ్ళకి ఇష్టమైతే చూడాలి, కష్టమైతే మానేయాలన్నమాట. ఎవరు చూసి ఎవడు బ్యాడ్ కామెంట్ పెట్టమన్నాడు, ఇష్టమైతే చూడాలి, లేకపోతే పక్కకి స్కిప్ చేసేయాలన్నమాట. సో దానికి కూడా ఈ ఇంతలా కామెంట్ పెడతారనుకోలేదు. సో ఇంక ఇదనమాట. ఇంకా వాళ్ళ గురించి ఇంకా పట్టించుకోని అవసరం లేదు, అలాంటివి వస్తూనే ఉంటాయి. సో యూట్యూబ్ అన్నాక ఇంకా నెగిటివ్ అండ్ పాజిటివ్ కూడా రెండు ఉంటాయి అన్నమాట. సో దానికైతే ఇంకా నార్మల్గా ఉంటేనే మన యూట్యూబ్లోకి అనేది దిగాలి. సో చాలామంది అయితే నెగిటివ్గా పుడుతూనే ఉంటారు, అనుకునేవాళ్ళు అనుకుంటూనే ఉంటారు, అవేమి లెక్క చేయకూడదు అనమాట. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు బెండకాయలు అయితే కట్ చేసుకోవడం ఇంకా అయింది. ఇంకా లోపలికి వెళ్ళిపోయి వంట అయితే ప్రిపేర్ చేసుకుంటాను. సో నేను ఒకటైతే చెప్పేదండి, నేను అట్లాంటి ఏం వచ్చినా సరే నేనేం పట్టించుకోను. నా చుట్టూ ఉన్న వాళ్ళే చాలా అనుకుంటారు, నేను తెలిసిన వాళ్ళు కూడా. సో అలాంటి లెక్క చేయను. అట్లాంటివి లెక్క చేస్తే మనమైతే ముందుకు వెళ్ళలేనమాట. నేను మొన్నటి వరకు నేను ఇంట్లోనే వండుకొని తింటాం, లేకపోతే అట్లాగ ఉండేదాన్ని అనమాట. సో ఎందుకు ఇంత వయసు వచ్చి ఇంకా లోపల ఏదో ఒకటి చేయాలనేసి నేను ఇంట్లోనే కూర్చొని ఇంకా హౌస్ వైఫ్గా ఉండి ఎట్లాంటిది ఏదో ఒకటి చేయాలి, ముందుకు వెళ్ళాలనేసి నేను అనుకుంటున్నాను. నేను తెలిసిన వాళ్ళు కూడా ఏంటి ఇది కూడా చేస్తుందా అది కూడా చేస్తుందా ఎక్కిరిచ్చే వాళ్ళు కూడా ఉంటారండి. సో అలాంటి వాళ్ళని నేనైతే లెక్క చేయను, వాళ్ళు వచ్చి మనం చూడరు కదా మనల్ని. సో ఏదో నెగిటివ్గా అంటున్నాను, వాళ్ళ మాట మనం లెక్క చేసేది ఏంటండి, వాళ్ళు ఏమైనా మనం ఉద్ధరిస్తారా మనల్ని వచ్చేసి? ఇంకా అందుకనేసి మనం అలాంటి కామెంట్స్ కానీ మన చుట్టుపక్కల వాళ్ళు ఏదో అనుకుంటున్నారని ప్రస్తుతానికైతే అస్సలు లెక్క చేయకూడదు. మన పని మనం చేసుకుంటాం వెళ్తాం. నేను చెప్పేది ఏంటంటే అది ఒక్కటే అనమాట. సో మీరు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినట్టయితే ఇంకెట్లాంటివి అయితే అలాగే వస్తాయి, వస్తూ ఉంటాయి ముందు ముందు. మన ఛానల్ గ్రో అయ్యే కొద్ది అయితే వస్తూనే ఉంటాయి నెగిటివ్ కామెంట్స్ అనేవి. సో మనం అయితే లెక్కలోకి తీసుకునే పని లేదనమాట. సో మనం ఏ కంటెంట్ పెట్టామో అది అంటే ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది కదా, నా లైఫ్ స్టైల్ నాది, వేరే వాళ్ళ లైఫ్ స్టైల్ వాళ్ళది. అంటే అందరి లైఫ్ స్టైల్స్ ఒకేలాగా ఉండాలని లేదు. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, మీకు తెలిసిందే. సో ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళు చూపించుకుంటూ ఉంటారు, దాంట్లో తప్పే ఉందండి. సో నాకు నా మనసులో ఉన్నది చెప్పానమాట. సో అట్లాంటి లెక్క చేయను, ఎన్ని పెట్టుకున్నా పెట్టుకొని అనుకొని వదిలేస్తాను అంతే. ఇంక ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేసుకుందాం వాళ్ళ గురించి, ఎందుకంటే చండాలంగా చెప్పాలని చెప్పాను, వాళ్ళకి పెట్టిన వాళ్ళకైతే తగిలిద్ది ఈ మాట అయితే అని నేను చెప్తున్నాను అనమాట ఇంకా రెండు మాటలు అయితే. సో ఇంకెక్కడైతే ఉల్లిపాయలు టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. ఇంకా ఆల్రెడీ చక్కగా ఆయిల్ వేసి ఇంకా పోపు దినుసులు ఇవన్నీ వేసేసుకున్నాను. నాకైతే జలుబు చేసిందండి, మధ్య మధ్యలో ఇంకా స్టక్ అయిపోతుంది వాయిస్ అయితే. సో అందుకనేసి నేను అంటే మీకు కొంచెం సుత్తులాగా అనిపించవచ్చు, ఇది సోదిలాగా అనిపించవచ్చు వినే వాళ్ళకైతే. నాకు కొంచెం జలుబు వల్ల స్టక్ అయిపోతుంది అనమాట. ఇంకా నాకు తుమ్ములు వచ్చినాయి అంటే అస్సలు ఆగవు, వస్తానే కంటిన్యూగా వస్తూనే ఉంటాయి అనమాట. ఒక గంట రెండు గంటల వరకు అయితే వస్తూనే ఉంటాయి. సో ఆ విధంగా ఉంటుందన్నమాట. హెడేక్ కూడా వచ్చేస్తుంది. ఇంకా తలనొప్పి వచ్చిందంటే ఇంకా అట్లా పడుకోవాలనిపించేది అనమాట. ఇంకా పడుకుంటే ఇంట్లో పని ఎవరు చేస్తారండి, ఇంకా నేను నాకు తప్పదు కదా. సో అందుకనేసి ఇంకా గ్యాప్ వస్తుంది మాట్లాడే మధ్య మధ్యలో. సో ఏమనుకోవద్దు. ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా ఉల్లిపాయ ముక్కలు ఇంకా అవన్నీ చక్కగా ఫ్రై అయిపోతున్నాయి కదా. నేనైతే కరివేపాకు ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి ఇంకా తీసుకొచ్చేసేసి ఇంకా శుభ్రంగా అయితే వాష్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా ప్రతి క కర్రీలో అయితే కరివేపాకు యూజ్ చేస్తాను. సో నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా కరివేపాకు అంటే స్మెల్ అయితే ఇంకా ఇష్టము. సో మన హాబీస్ ఏంటో మనం చేసుకోవాలన్నా వాళ్ళకి పెద్ద ఇది అయిపోతుంది అనమాట. ఎవరి ఇష్ట ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి. సో కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు, కొన్ని జరిపించుకుంటాము, అట్లాగా అట్లా ఉంటుంది అనమాట. ఇంకా లైఫ్ స్టైల్ అనేది చెప్తున్నాను కదా. నేనైతే ప్రస్తుతానికి నాకు ఇష్టమైంది ఎక్కడా ఓపెన్ అవ్వలేదు కూడా. ఏదైనా నేను ఇప్పుడైతే ఇంకా ఇప్పుడు వరకు ఇంకా అట్లాగే ఉన్నాను. ఇప్పుడు నుంచి అయినా నా ఓన్గా నేను చేద్దామనేసి ఇంకా స్టార్ట్ చేశాను. సో ఇంకా ఇది కూడా సుత్తువాగడు అనుకుంటారేమో అనుకొని నాకేం నష్టం ఏమి లేదు. చక్కగా ఇప్పుడైతే ఇంకా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోతున్నాయి. ఇంకా బెండకాయలు కూడా వేసేసుకున్నాను. ఒకసారి చూడండి, ఇంకా ఆయిల్లో చక్కగా అయితే ఫ్రై అవుతున్నాయి. సో ఇదనమాట. ఇంకా సింపుల్గా అయితే ఇంక ఎట్లాగైతే వంట అయితే చేసుకుంటున్నాను. ఇంకా నాకేం చెప్పాలో తెలియట్లేదు. నాకైతే అలాంటి కామెంట్స్ వస్తుంటే నాకు పక్క అయితే హ్యాపీనెస్ ఉంది. మనకి ఎంత నెగిటివ్ వస్తుందో మనం అంత ముందుకు వెళ్తున్నాను అని అర్థం అనమాట. సో నెగిటివ్ కామెంట్ వచ్చిందని ఎవరు అస్సలు బాధపడని అవసరం లేదు. ఎంత నెగిటివ్ వస్తుందో అంత ఛానల్ అనేది అంత గ్రో అవుతూ ఉంటుంది. సో ఇది మాత్రం నేను చెప్పింది కరెక్ట్ అండి. సో అవేం పట్టించుకోకుండా ఎవరైనా సరే, ఇంకా నేను అసలు పట్టించుకోను. చాలా అంతకుముందు కూడా, ఇప్పుడైనా కాదు, చాలా అంతకుముందు కూడా చాలా వచ్చినాయి. సో నేనైతే లెక్క చేయలేదనమాట. మళ్ళీ నిన్న ఎప్పుడో పెట్టారు, సో దానికి చెప్తున్నాను. సో ఫైనల్ అయితే బెండకాయ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కారం కూడా వేసేసుకున్నాను. ఇందులో గ్లాస్ వాటర్ అయితే ఇంకా వేసేసుకుంటున్నాను. ఫైనల్లీ అయితే ఈ కర్రీ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను, అసలు కుదరలేదు అనమాట. సో ఏదో నాకు కొంచెం బ్యాడ్ కామెంట్ వచ్చిందనేసి మీతో చెప్పాలనుకుని చెప్పానమాట. సో గ్లాస్ వాటర్ అయితే వేసేసుకున్నాను. సో ఇందులో కొంచెం అయితే ఇంకా నేను చింతపండు రవ్వ అయితే ఇంకా నానబెట్టుకున్నాను అనమాట. కొంచెం అంటే కొంచెమే, ఒక ఒక చిన్న నిమ్మకాయ సైజులో అంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇంకా రైస్ కూడా ఇంకా వంచేసుకొని ఇంకా అయిపోయింది అనమాట. రైస్ కూడా వండడం అయిపోయింది. ఇంకా ఇక్కడ చింతపండు నానాకైతే కొంచెం చింతపండు పులుసు అయితే వేసుకుంటాను బెండకాయ కర్రీలో. సో ఇల్లు కూడా కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా చెప్పాను కదా పొద్దున్నేనే చేసుకున్నాను. ఇంకా మొత్తం అయితే ఇంకా వంట ఒకటే పెండింగ్ అవుతుంది. మబ్బు అయితే చూడండి, మబ్బు పట్నా వద్దా పట్నా వద్దా అని అయితే ఉంటుంది. నేను అస్తమానం బయటకు చూస్తున్నాను అనమాట. ఏ టైంలో చినుకులు పడతాయో ఏంటో అనేది తెలియదు కదా. సో ఇంకా బట్టలు ఒకటి పైన ఉన్నాయి, ఇంకా చూస్తూనే ఉంటాను. సో ప్రస్తుతానికైతే ఇల్లు కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ చూసారు కదా, ఇంకా మా చిన్నపిల్లలు ఇంకా ఆటోలు అనమాట. ఇంకా నిన్న అయితే తీసుకుని వచ్చాము తినే స్నాక్స్. సో ఎలాగో ఇంకా ఆడుకుంటారనేసి ఇంకా ఈ మోడల్ అయితే తీసుకుని వచ్చాను. చెరుకు ఆటో అయితే తీసుకుని వచ్చాను. అది జెమ్స్ అనమాట. ఇంకా జెమ్స్ ఇంకా తింటారనేసి ఇంకా తీసుకుని వచ్చాము మొన్న. అది సారీ మొన్న నిన్న నైట్ అనమాట. ఇంకెక్కడైతే వంట కూడా ప్రిపేర్ అయిపోయింది. చింతపండు గుజ్జు కూడా పోసేసుకొని ఇంకా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలకైతే క్యారేజ్ అయితే సర్దేసుకుంటున్నాను. సో కొంచెం కొంచెం అయితే పెడుతున్నాను అనమాట. ఇంకెక్కువ తినరండి, కొంచెం నేను తినిపిస్తాను కాబట్టి తీసుకెళ్ళినాను మొత్తం పెట్టి తీసుకుని వస్తాను. సో వాళ్ళైతే అస్సలు తినరో తెలిసిందే కదా మీకైతే. ఇంకా చింతపండు పులుసు పోసినాకైతే ఈ విధంగా అయితే చక్కగా కర్రీ అయితే ఈ విధంగా వచ్చింది. బెండకాయ ముక్కలు ఎక్కువైపోయినాయి కానీ రొయ్యలు అయితే లేవనుకుంటున్నారు. అవునండి, మొన్న అయితే కొద్దిగా ఉంటే వేశాను. సో బజార్లో నుంచి తెద్దాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదనమాట. సో బజార్ నుంచి ఇంకా కూరగాయలు ఒకటే తీసుకుని వచ్చాను. ఇంకా టమాటాలు బెండకాయలు అయితే తీసుకుని వచ్చాను. ఇంకా ఎక్కడైతే క్యారేజీలోకి కర్రీ అయితే చేసేస్తున్నాను అనమాట. కర్రీ వేసేస్తున్నాను. సో పిల్లలకైతే సో లంచ్ బ్రేక్ అయితే స్టా అయిపోతుంది, తొందరగా అయితే వెళ్ళాలనేసి సో వంటగా వంట చేసి చక్క క్యారేజ్ అయితే సర్దేసుకుంటున్నాను. బెండకాయ ఎండు రొయ్యలతో కర్రీ క్యారేజ్ సర్దాను అనమాట. ఇదేమో పడట్లేదు అసలు, ఒక చేత్తో పెడుతుంటే పట్టట్లేదు అనమాట. కొంచెం టైం పట్టేసింది. సో ఇప్పుడైతే బ్యాగ్లో సర్దేసుకుంటాను. ఇంకా తర్వాత అయితే సో పిల్లలు ఇంకా ఈవినింగ్ వచ్చినాకైతే ఈ పిల్లలకి ఏం స్నాక్స్ చేస్తున్నాను కూడా మీకు అయితే చూపిస్తాను. ఈవినింగ్ కూడా కంటిన్యూ అవుతుంది ఈ వ్లాగ్లో అయితే. సో ఇది మధ్యాహ్నం వరకు అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. మళ్ళీ ఇదే వ్లాగ్లో అయితే ఈవినింగ్ పిల్లలు వచ్చినాకైతే కంటిన్యూ చేస్తాను. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి, ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను అనుకోండి. తను క్యారేజ్ అయితే ఇంకా బ్యాగ్లో పెట్టేసుకుంటున్నాను. బాక్స్ అనమాట, ఇంకా హాట్ బాక్స్, చిన్న క్యారేజ్, చిన్న బాబు చిన్న క్యారేజ్ అయితే సరిపోద్ది అనేసి ఇంకా క్యారేజ్ సర్దేశాను. ఇంకా రెండు స్పూన్లు, ఒక నాప్కిన్. ఇంకా ఆల్రెడీ ఇంకా వాటర్ అక్కడ ఉంటాయండి. ఇంకా వాటర్ చెరుకు వాటర్ బాటిల్ ఎలాగో ఫుల్గా తీసుకుని వెళ్తారు. ఇంకా వాటర్ ఇంకా కావాలంటే ఇంకా అక్కడ ఉంటాయి కదా. సో అందుకని వాటర్ బాటిల్ కూడా పెట్టట్లేదు. సో సింపుల్గా అయితే కర్రీ ఇలా చేశాను.
అండ్ ఇంక ఇప్పుడైతే ఫోర్ థర్టీ అయితే సారీ ఫోర్ అయితే అవుతుంది టైం అయితే. ఇంక ఇప్పుడైతే కొంచెం మార్నింగ్ ఇడ్లీ అయితే అది మార్నింగ్ ఇడ్లీ పిండి అయితే ఉందనమాట. సో దాన్ని ఇడ్లీ అయితే వేసేసి ఇంకా పిల్లలు వచ్చే టైంకి అయితే ఇంకా ఉప్మా అయితే ప్రిపేర్ చేయాలి. సో చూస్తూ ఉండండి వీడియో అయితే. సో టైం అయితే చూడండి కరెక్ట్గా పావు తక్కువ నాలుగు అవుతుంది టైం అయితే. ఇంక ఇప్పుడైతే తీసాను. సో అంటే మార్నింగ్ తీసి ఇంకా మూతలు పెట్టేశాను. సో ఇంక ఇదిగోండి.
ఇడ్లీ పిండి అన్న, ఇడ్లీ పిండి.
సో హాయ్ అండి, ఇంకా ఇడ్లీ అయితే ఉప్మా అయితే వేసేసారనమాట. ఇంకా పిల్లలకైతే ఇంకా తినిపిస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మరియు ఉప్మా ఎట్లా ఉందో కూడా కామెంట్ చేయండి మరి నాకు. సో ఇంకా చూసారు కదా, ఇంకా ఇడ్లీ ఉప్మా చిదిమేసి చక్కగా అయితే చేశాను అనమాట. సో ఉప్మా అయితే చాలా బాగుందనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Okay, bye bye.